ఎల్లుండి జులై మూడో తారీఖు సోమవారం రోజున పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు. గురువులను పూజించే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ గురు పౌర్ణమి రోజున adavaru marchipokunda erangu చీరను కట్టుకుంటే గనక మీ జీవితంలో daridram ఏదుందో ఆ daridram అంతా తొలగిపోయి danavanthulu autharu. ఐశ్వర్యం మీ వెంటే ఉంటుంది. గురు పౌర్ణమి రోజున erangu chirani కట్టుకోవడం వల్ల చంద్రుడి నుండి వచ్చే చెడు కిరణాలు, చెడు ప్రభావం, జాతకంలో ఏదైనా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఉన్నా కూడా తొలగిపోయి ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ధనానికి లోటు అనేదే ఉండదు. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ఇక ఐశ్వర్యం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. సహజంగా పౌర్ణమి అనేది ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులను తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇంటికి తగిలిన దిష్టి దోషాన్ని తొలగించడానికి పౌర్ణమి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంటికి పౌర్ణమి రోజున దిష్టి తీయడం వల్ల ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటివి ఇంట్లో నుండి పారిపోతాయి. అంతేకాకుండా ఇంటికి గనక నరదిష్టి అనేది ఉంటే ఇంట్లోకి ఐశ్వర్యం రాదు. మనకు రావాల్సినటువంటి ధనం కూడా ఆగిపోతుంది. జాతక దోషాలు అనేవి అధికమైపోతూ ఉంటాయి. అంతేకాకుండా పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల ఈ జన్మలో కూడా పాపాలను అనుభవించవలసి వస్తుంది. ఇవన్నింటికీ కారణం దైవం యొక్క అనుగ్రహం లేకపోవటం, మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు. మరి వీటన్నింటినీ తొలగించుకోవడానికి ఈ పౌర్ణమి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ చిన్న చిన్న పరిహారాలు చేసినా సరే వాటికి ఫలితం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైన తిథి, ముఖ్యమైన వారంలో చేసిన ప్రతి ఒక్క పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి సోమవారం గురు పౌర్ణమితో కలిసి వస్తుంది. గురు పౌర్ణమి రోజు గనక గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజున మీ యొక్క గురువుని ఇంటికి అతిథిగా పిలిచి వారికి రుచికరమైనటువంటి భోజనాన్ని వండి వారికి కడుపు నిండా పెట్టి తరువాత వారికి గురు దక్షిణ ఏదైనా ఇచ్చి మీ స్తోమతకి తగినట్టుగా మీకు తోచినంతగా గురు దక్షిణ ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకుంటే గనక మీకున్నటువంటి గురు దోషాలు ఏవైతే ఉన్నాయో, మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నా సరే మీ జాతకంలో గురు బలం పెరిగి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది అని మన పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీస్సులతో పాటు పెద్దల ఆశీస్సులు కూడా తీసుకోండి. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని పూజించండి. విష్ణు సహస్రనామాలు చదవండి. విష్ణు పారాయణం చేయండి. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజున మీరు పరమశివుణ్ణి పూజించినా సరే అద్భుతమైనటువంటి ఫలితం ఖచ్చితంగా పొందగలుగుతారు. అంతేకాదు, ఈ గురు పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామిని భక్తి శ్రద్ధలతో కొలిసిన సరిపోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక మీ జీవితం ఆనందకరంగా మారుతుంది. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజు ఈ రంగు చీరను కట్టుకుంటే ఖచ్చితంగా మీ భర్త బాగా సంపాదిస్తారు. మీ భర్త యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఎల్లప్పుడూ మీరు సుమంగళిగా సౌభాగ్యంతో ఉంటారు. మన భారతీయుల సంస్కృతంలో మన భారతీయులు చీరకి, నగలకి, బొట్టు, గాజులు, కాటిక, పూలు వీటికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ఇవి సౌభాగ్యానికి చిహ్నంగా కూడా భావిస్తూ ఉంటారు. ఇక పసుపు కుంకుమ మొదటిగా, తరువాత చీర, గాజులు, పూలు, కాటుక, బొట్టు వీటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి ఈ రంగు చీరను కట్టుకోవడం వల్ల భర్త ఆరోగ్యం నిజంగా బాగుంటుందా అంటే ఖచ్చితంగా బాగుంటుంది. అది ఇప్పటితో వస్తున్నటువంటి ఆచారం కాదు. పూర్వకాలం నుండి మన పెద్దవాళ్ళు చెబుతున్నటువంటి మాట. పెళ్ళిళ్ళ సీజన్లో ముఖ్యంగా పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు ఏ రంగు చీరను కట్టుకోవాలి అనేది శాస్త్రం ఆనాడే నిర్ణయించింది. అందులో ఒకటి తెలుపు రంగు, మరొకటి పసుపు రంగు. ఈ రెండింటిలో ఏదైనా ఒక చీరను కట్టుకోవాలి అని ఇది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. వివాహ బంధం అనేది చాలా గొప్పది. అటువంటి ఆ గొప్ప వివాహ బంధం అంటే పెళ్ళిలో కూడా చీర ఇదే కట్టుకోవాలి అని పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ పెరిగిపోయి ఎవరి ఇష్టానికి తగినట్టుగా వారు ఏ రంగు చీరను పడితే ఆ రంగు చీరను కట్టుకుంటూ ఉన్నారు. శాస్త్రాన్ని ఎవరూ కూడా అంతగా లెక్క చెయ్యట్లేదు. శాస్త్రబద్ధమైనటువంటి పనులను పక్కన పెట్టి ఎవరి ఇష్టపూర్వకంగా వారు వారికి నచ్చినట్టుగా చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇది అంత మంచిది కాదు. ఆ ఎఫెక్టే ఈ రోజుల్లో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను తెచ్చిపెడుతుంది. శాస్త్రానికి సైన్స్కి ఎంతో దగ్గరి సంబంధం కూడా ఉంటుంది.
వివాహంలో తెలుపు రంగు వస్త్రం కట్టుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. ఇక తెలుపు రంగు వస్త్రం వల్ల మనకు శాంతి కలుగుతుంది అని సైన్స్ చెబుతుంది. తెలుపు రంగు అనేది శాంతికి చిహ్నం. అయితే మీరు సోమవారం రోజు గురు పౌర్ణమి నాడు తెలుపు రంగు సారీని kattukondi. తెలుపు అంటే ప్యూర్ తెలుపు లాంటివి కాకుండా గోల్డ్ కలర్ బార్డర్తో ఉన్నటువంటి సారీస్, గోల్డ్ కలర్ కావచ్చు, ఎరుపు రంగు కావచ్చు, లేదా ఆకుపచ్చ రంగు కావచ్చు, ఆరెంజ్ కలర్ కావచ్చు, ఇలాంటి బార్డర్తో కలిసి ఉన్నటువంటి cream colour saris, pure white కాకుండా క్రీమ్ అండ్ గోల్డ్ లేదా తెలుపు రంగులో మంచి బార్డర్ ఉన్నటువంటి సారీస్ని కట్టుకోవాలి. ఈ సారీస్ కట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. సహజంగా మనం ఎప్పుడూ ఒకే మాట వింటూ ఉంటాము, ఆకుపచ్చ రంగు ఎరుపు రంగు చీరలను కట్టుకోవాలి అని. కానీ లక్ష్మీదేవికి తెలుపు రంగు సారీస్ అన్న చాలా ఇష్టం. అందుకే ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలి, అనుగ్రహం పొందాలి అనుకునేవారు తెలుపు రంగు దుస్తులను ధరించాలి అని శాస్త్రం చెబుతుంది. మరి పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అలానే లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందాలి అంటే తెలుపు రంగు చీరను పౌర్ణమి రోజు కట్టుకోవడం వల్ల మీ జీవితంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే అన్ అనుకుంటున్నారో, అంటే ఏ పని అయితే జరగట్లేదు అనుకుంటున్నారో ఆ పని కూడా జరుగుతుంది. అదేవిధంగా తెలుపు రంగు చీరను కట్టుకోవడం వల్ల మీ మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ధర్మబద్ధమైనటువంటి ఆలోచన వైపు అడిగేస్తుంది. మీ మనసులో ఒక మంచి పాజిటివ్ థింకింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. పాజిటివ్ థింకింగ్స్ రావడమే ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. ఏదైనా మన ఎదుగుదలకి మన ఆలోచనలే కారణం. మనం ఏదైనా సాధించాలి అని పట్టుదలతో ఒక మంచి ఆలోచన వస్తే అది మన జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పుతుంది. అదేవిధంగా మనకు ముందుగా వచ్చే మంచి చెడు ఆలోచనలే మన జీవితాన్ని మంచి వైపు చెడు వైపు నడిపిస్తూ ఉంటాయి. మంచి పట్టుదల సాధించాలి అనే ఒక బలమైనటువంటి సంకల్పం ఇవి ఉంటే చాలు మనిషి జీవితంలో అనుకుంటే కానిది లేనిది జరగనిది అంటూ ఏది ఉండదు. మరి అలాంటి ఆలోచన వైపు మన మనసు మళ్ళాలి అంటే మనకు ముఖ్యంగా అమ్మవారి కరుణా కటాక్షం ఉండాలి. అమ్మవారి కటాక్షం ఉండాలి అంటే పౌర్ణమి రోజు ఈ రంగు చీరను kattukondi. అంటే క్రీమ్ కలర్ శారీ కానీ లేదా గోల్డ్ కలర్ శారీ కానీ, తెలుపు శారీకి గోల్డ్ బార్డర్ కానీ, ఆరెంజ్ బార్డర్ కానీ, రెడ్ బార్డర్ కానీ లేదా గ్రీన్ బార్డర్ కానీ ఉండే శారీని సెలెక్ట్ చేసి kattukondi. ఇది మీ జీవితం పైన మంచి ఎఫెక్టుని చూపిస్తుంది. మీ మనసు జ్ఞానబద్ధంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, అంతేకాకుండా శాంతిగా ఉంటుంది. మీరు అన్ని పనుల్లో ముందు అడుగు వేయడానికి మంచిగా మీ ఆలోచనలు ఉపయోగపడతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.